Hi, welcome to Hashtag U. నేను మీ మనోజ్. కోహ్లీ Melbourne ఎయిర్పోర్ట్లో మీడియా ప్రతినిధిపై అసహనం వ్యక్తం చేశారు. బాక్సింగ్ డే టెస్ట్ కోసం భారత జట్టు Melbourne చేరిక సమయంలో ఈ సంఘటన జరిగింది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మూడో టెస్టు డ్రాగా ముగిసిన తర్వాత కోహ్లీ తన కుటుంబంతో కలిసి ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. అయితే అక్కడ ఒక జర్నలిస్ట్ కవర్ చేస్తున్న కెమెరాలు కోహ్లీ దృష్టిని ఆకర్షించాయి. ఈ సమయంలో తన కుటుంబ సభ్యులను చిత్రీకరించడం చూసి కోహ్లీ అసహనం వ్యక్తం చేశారు. సిడ్నీ మార్నింగ్ హెరాల్డ్ ప్రకారం ఆ సమయంలో Australia pacer Scott Boland interview జరుగుతుంది. కానీ కెమెరాల దృష్టి కోహ్లీ వైపు వెళ్లడంతో ఆయన ఒక జర్నలిస్ట్తో తీవ్ర వాగ్వాదానికి దిగారు. ఛానల్ 7 రిపోర్ట్ ప్రకారం కోహ్లీ మీడియాతో మాట్లాడినప్పుడు, నా పిల్లలకు కొంచెం గోప్యత అవసరం, మీరు అనుమతి లేకుండా చిత్రీకరించకూడదు అని స్పష్టం చేశారు. ఆ తర్వాత మీడియా వారు పిల్లలను చిత్రీకరించలేదని వివరించిన తర్వాత కోహ్లీ స్నేహపూర్వకంగా కెమెరామెన్తో చేతులు కలిసి వెళ్ళిపోయారు. అయితే ప్రస్తుతం బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ 1-1 సమతూకంలో ఉంది. సో పర్త్లో శతకం కొట్టిన కోహ్లీ ఆ తర్వాత 3 టెస్టులో 21 పరుగులకే పరిమితమయ్యారు. డిసెంబర్ 26న ప్రారంభమయ్యే బాక్సింగ్ డే టెస్ట్తో పాటు చివరి మ్యాచ్ సిడ్నీలో జరగనుంది. సిరీస్లో కాబోయే టెస్టులు రెండు జట్లకు కూడా కీలకంగా మారాయి.
I'm with my kids. I need some privacy. Yeah? You can't film without asking me. Okay. Yeah?
So ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.